మన దేశంలోని ధనవంతుల జాబితాను ఒకసారి చూడండి. వారిలో ఎవరూ కూడా ఉదయం ఆరు దాటాక నిద్రలేసేవారు కాదు. అందరూ కోడి కూయక ముందే లేచి తమ పనులను మొదలు పెడతారు. మన దేశంలో అత్యంత ధనవంతులు అనగానే అందరికీ గుర్తొచ్చేది అంబానీలు, అదానీలే. వీరి విజయానికి ఎన్నో కారణాలున్నాయి. అయితే వీరందరికీ కామన్గా ఉండే ఒక అలవాటు మాత్రం కోడి కూయక ముందే తెల్లవారుజామునే లేవడం. అలా లేచి తమ పనులు ప్రారంభిస్తారు. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని ధనవంతుల్లో డెబ్బై ఐదు శాతం మంది ఇలా తెల్లవారుజామునే లేస్తారట. మన దేశంలో అపర కుబేరుడు, రిలయన్స్ సంస్థల అధినేత ముఖేష్ అంబానీ అతని జీవనశైలి చూస్తే అందరూ ఆశ్చర్యపోతారు. కొడుకు పెళ్లి కోసం కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అంత విలాసవంతమైన జీవితం గడుపుతున్న వ్యక్తి ఉదయం లేచేది మాత్రం నాలుగు గంటలకే. ఐదింటికల్లా ఆయన సాధారణ దినచర్య మొదలైపోతుంది. అతనికి ఉదయం నాలుగు గంటలకే మేలుకు వచ్చిన నిద్ర మత్తు వదిలించుకొని సాధారణ పనుల్లోకి దిగేందుకు కొంత సమయం తీసుకుంటారు. అలా ఐదు గంటల నుంచి వ్యాయామంతో తన పనులు మొదలు పెడతారు. కాసేపు ఈత కొడతారు, వార్తాపత్రికలు చదువుతారు, స్నానం చేసి బ్రేక్ఫాస్ట్ తింటారు. ఎనిమిదిన్నర కల్లా ఖచ్చితంగా తన ఆఫీసుకు చేరుకుంటారు. తన తండ్రి తన రోల్ మోడల్ అని, అతను ఏ రోజు పొద్దెక్కేదాకా నిద్రపోవడం తాను చూడలేదని అంటాడు ముఖేష్ అంబానీ. ఇక పెప్సికో అధినేత్రి ఇంద్రా నూయి, ఆమె గురించి ఎంత చెప్పినా తక్కువే. నిద్రకు తక్కువ ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి ఆమె. తన ముగ్గురు పిల్లలు పుట్టాక ఎక్కువసేపు నిద్రపోయే అవకాశం తగ్గిపోయిందని, అదే తనకు అలవాటైపోయిందని అంటారు. అందుకే ఆ అలవాటు వల్లే ఉదయం నాలుగు గంటలకే ఆమె నిద్రలేస్తారు. ఇంటికల్లా ఆఫీసులో ఉంటారు. సాధారణ ఉద్యోగిలాగే తన సమయానికల్లా ఆఫీసుకు చేరుకుంటారు. అంత క్రమశిక్షణగా ఉన్నారు కాబట్టి ప్రపంచంలోనే విజయవంతమైన శక్తివంతమైన మహిళగా పేరు తెచ్చుకున్నారు. విప్రో వ్యవస్థాపకుడు అజీం ప్రేమ్జీ కూడా తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై నిమిషాలకే నిద్రలేస్తారు. అతను నివసించే బంగ్లాలో నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచే వెలుగులు మొదలవుతాయి. ఒక కాఫీ తాగి రోజును మొదలు పెడతారు. ఆయన ఆఫీస్ పనిని ఉదయం ఐదు గంటలకే ప్రారంభిస్తారు. ఇంత కష్టపడతారు కాబట్టే విప్రోను దేశ విదేశాలకు వ్యాపించేలా చేశారు. కేవలం వీరే కాదు, సిస్కో, మోటోరోలా వంటి సంస్థలకు పనిచేసిన వ్యాపార దిగ్గజం Padmashri warrior, Apple C E O Tim Cook వంటి వారంతా కూడా ఉదయం నాలుగున్నరకే నిద్రలేవడం అలవాటు చేసుకున్నారు.
తెల్లవారుజామున నిద్ర లేవడం వల్ల మెదడు చురుగ్గా ఉంటుందని, శరీరం ఉత్సాహంగా పనిచేస్తుందని చెబుతారు. కాబట్టి అధికంగా నిద్రపోయేవారు వీరిని ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ధనవంతులు కావాలని కోరుకుంటే సరిపోదు, అందుకు తగ్గట్టు కృషి కూడా చేయాలి. పొద్దెక్కేదాకా నిద్రపోయేవారు ఎప్పటికీ విజయాన్ని సాధించలేరు.